పాలకొల్లుకు చెందిన dangeti jahnavi అరుదైన ఘనత సాధించారు. అంతరిక్షంలోకి అడుగు పెట్టబోతున్న తొలి తెలుగు మహిళగా చరిత్ర సృష్టించనున్న జాహ్నవిని మంత్రి లోకేష్ ప్రత్యేకంగా అభినందించారు. తెలుగు బిడ్డగా రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచారని ప్రశంసించారు. జాహ్నవి అంతరిక్ష యాత్రకు ఎంపికైన క్రమం, ఆమె పడ్డ శ్రమ గురించి మంత్రి ఆసక్తిగా అడిగి తెలుసుకున్నారు. ఆమె సాధించిన విజయం ఒక మైలురాయిగా నిలిచిపోతుందని కొనియాడారు. అమెరికాకు చెందిన ప్రైవేట్ అంతరిక్ష పరిశోధనా సంస్థ టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ నిర్వహించనున్న ప్రతిష్టాత్మక టైటాన్ స్పేస్ మిషన్కు ఆమె ఆస్ట్రోనాట్ క్యాండిడేట్గా ఎంపికయ్యారు. జాహ్నవి భవిష్యత్ ప్రయాణానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. ప్రభుత్వ పరంగా అవసరమైన ప్రోత్సాహాన్ని అందిస్తామని భరోసా ఇచ్చారు. అంతేకాకుండా రాష్ట్ర విద్యాశాఖ చేపట్టే STEM, science, technology, engineering, mathematics outreach యాక్టివిటీలో ప్రభుత్వం తరపున భాగస్వామి కావాలని జాహ్నవిని కోరారు.